కిషోర్ కుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమైక్య ఎండి ఆపరేటర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని. గత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఇంటింటికి రేషన్ పంపిణీ వ్యవస్థను ఆయన సుదీర్ఘ పాదయాత్రలో పేద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి ఇంటింటికి రేషన్ పంపిణీ వ్యవస్థను 2021 ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ప్రారంభించారు. యథావిధిగా 6 సంవత్సరాల అగ్రిమెంట్ కాలంతో ఈ వ్యవస్థను ప్రారంభించిన సందర్భంలో గత 2024లో నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా 9260 మంది ఎండి ఆపరేటర్లను, వారికి సహాయకులుగా ఉన్నటువంటి మరో 9260 మంది హెల్పర్లను ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా ప్రభుత్వం నుంచి కానీ అధికారుల దగ్గర నుంచి మాకు ఎటువంటి వివరణ లేకుండా అర్ధాంతరంగా రాత్రికి రాత్రే 18వ తారీఖు వరకు మా దగ్గర విధులు నిర్వర్తించుకొని 20వ తారీఖు మమ్మల్ని తొలగించడం జరిగింది. దీనిపైన గత ప్రభుత్వం వెహికల్స్ను ఉచితంగా ఇస్తున్నామనేసి ఏదైతే పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారో వారు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా వచ్చి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి ఉపాధి చూపించలేదు. అలాగే వెహికల్స్కి సంబంధించినటువంటి పూర్తి క్లియరెన్స్లను కూడా అందించలేదు. ఈ రోజు కూడా ఎటువంటి ఉపాధి లేకుండా ఈ 18,500 మంది రోడ్డు పాలయ్యారు. వాళ్ళందరూ కూడా ఆర్థికంగాను కుటుంబ పరంగా కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ, అవస్థలు పడుతూ, పిల్లలకి స్కూల్స్ ఏవైతే గత నెలలో ఓపెన్ అయ్యాయో ఫీజులు కట్టుకోలేక, ఈఎంఐలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. అదే కాక మరీ ముఖ్యంగా ఈ ఇంటింటికి రేషన్ పంపిణీ మీద అవాస్తవాలను రేషన్ మాఫియా అని, లేదంటే రేషన్ బియ్యం పక్కదారి పట్టిపోతుంది అనేసి అని అపోహలను వాటన్నిటిని సృష్టించి వ్యవస్థను తొలగించారు. కానీ గత నెలలో ఏదైతే జాతీయ ఉపాధి పథకం కింద ఈ రేషన్ పంపిణీ వ్యవస్థను తీసుకొని వచ్చిందో కేంద్ర ప్రభుత్వం, దేశ చరిత్రలోనే ఎప్పుడూ దొరకనంతగా గత నెలలోనే జూన్లో దాదాపుగా 8,00,000 క్వింటాళ్ళు పట్టుబడడం జరిగింది. దాని మీద ఏ అధికారి దగ్గర కానీ మంత్రివర్యుల దగ్గర కానీ ఈ వ్యవస్థ మీద, ఎండి ఆపరేటర్ల మీద ఉగ్రవాదులు, టెర్రరిస్టులు అని ముద్ర వేసిన చంద్రబాబు నాయుడు గారు, మేము ఒకటే అడుగుతున్నాం, మరి దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా గత నెలలో దొరికినటువంటి బియ్యం ఎన్ని కేసులు బుక్ చేశారు? వాటి మీద అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కానీ ఎటువంటి పత్రికాముఖంగా వచ్చి చెప్పిన దాఖలాలు లేవు, కేసులు పెట్టడం జరగలేదు. పేద ప్రజలకు అండగా నిలబడి 9,000 మంది ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళని రోడ్ల పాలు చేసి నిరుద్యోగులుగా వాళ్ళని రోడ్ల మీదకి విసిరేసి వాళ్ళకి ఉపాధి లేకుండా చేయడమే కాకుండా వ్యవస్థ మీద అసత్య ఆరోపణలు చేసి వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళకి సహాయకులను, ఎండి ఆపరేటర్లను రోడ్ల పాలు చేశారు. కాబట్టి ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతుందో దాంట్లో ఏవైనా లోపాలు ఉంటే సరిదిద్ది వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి ఏ ప్రభుత్వాలైనా కూడా కక్షపూరితంగా గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలను రద్దు చేస్తూ నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఉపాధిని పోగొట్టి రోడ్ల పాలు చేసి ప్రజలను ఈరోజు ఏజెన్సీ ఏరియాలో కానీ వృద్ధులు కానీ 65 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకే ఇంటి వద్దకి బియ్యం అంటున్నారు. కానీ ఎంతమందికి 65 సంవత్సరాలు దాటినటువంటి వారికి బియ్యం పంపిణీ చేస్తున్నారు? గతంలో ఈ డీలర్లు మోసం చేస్తున్నటువంటి సందర్భాన్ని గత ముఖ్యమంత్రి 2015లో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న సమయంలోనే డీలర్ వ్యవస్థ ఎటువంటి బియ్యాన్ని పక్కదారి పట్టిస్తున్నదన్న సందర్భంలో ఆయనే ఈ వ్యవస్థను తీసుకొని వచ్చారు, ఈ పాస్ మిషన్లు, డిజిటల్ కాటాలను. కానీ ఈరోజు సరైన తూకం లేదు, తూకంతో సంబంధం లేకుండా ఈరోజు వేలుముద్ర పెడితే చాలు ఇంటి వద్దకే వెళ్ళి విచ్చలవిడిగా రేషన్ను దోచుకుంటా ఉన్నారు. ఎవరికి కూడా రేషన్ అనేది సరఫరా సక్రమంగా జరగడం లేదన్నది ప్రభుత్వానికి కళ్ళకు కట్టినట్లుగా కనబడతా ఉంది. మరి ఇవన్నీ కూడా గుర్తించి మాకు తిరిగి ఉపాధి కల్పించాలనేసి, లేదు ఈ శాఖలో నుంచి వేరే శాఖలోకైనా మాకు ఉపాధి చూపించాలనేసి అని మీడియా ముఖంగా మా అసోసియేషన్ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఒక్క నిమిషం.
నా పేరు రౌత్ సూర్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎండిఓ ఆపరేటర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుల్ని, అలాగే శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుల్ని. ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశం ఇలా ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, మే నెలలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేము చాలా ఖండిస్తున్నాం యూనియన్ తరఫున. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 9,200 మంది ఎండిఓ ఆపరేటర్లు అలాగే వాళ్ళ అనుచరులతో కలిపి 18,500 కుటుంబాలను రోడ్డు పడేయడం జరిగింది. పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన ప్రతిసారి కూడాను నాదెండ్ల మనోహర్ గారు ఒక రైస్ మాఫియాను తీసాము, రైస్ స్మగ్లర్ను తప్పించాము అని మా గురించి కొద్దిగా మరి మా మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. అలాగే దానికి తోడు 40 సంవత్సరాలు సీనియారిటీ ఉండి ఒక రాజకీయవేత్తగా ఎంతో లెజెండాగా ఎంతో పేరు సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చౌకబారు వాక్యాలు కూడా మా తరఫున మాట్లాడడం కూడా చాలా బాధాకరం. కాకినాడలో ప్రజావేదిక కారణంగా ఒక ప్రెస్ మీట్ జరుగుతున్నప్పుడు వాళ్ళు అధికారులను కొనేశారు, అలాగే నాయకులను కొనేశారు, ఇంకా చెప్పాలనంటే నన్ను కూడా కొనేయాలని చూశారు, కోట్లు సంపాదించారని చెప్పేసి మా మీద బురద జల్లే ప్రయత్నం చేశారు. దీనికి మా యూనియన్ తరఫున మేము ముక్కుసూటిగా ఒక సాధారణ పౌరుడిగా, ఒక ఎండీ ఆపరేటర్గా మేము అడుగుతున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు, మీ ఉనికి చాటుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బడుగు బలహీన వర్గాలకు సంబంధించి 18,500 కుటుంబాలను రోడ్డును పడేసి తిరిగి అది ప్రజలు కూడాను వ్యతిరేకత రావడం వల్ల మీకు ప్రజలు ఇది కరెక్ట్ పద్ధతి కాదని ప్రజల్లో నుంచి మీకు వస్తున్న రెస్పాండ్ వల్ల మా మీద బురద జల్లే ప్రయత్నంతో మరీ మీరు అంత చౌకబారుతనంగా దిగజారుడుగా మాట్లాడడం అనేది అది తగదు. మొన్న నాదెండ్ల మనోహర్ గారికి ఇప్పుడు రేషన్ మాఫియా అని చెప్పి అన్నారు, వాళ్ళు తీసేశారు కదండి, మీకు వాళ్ళు తీసేయడం వల్ల ఏమైనా గవర్నమెంట్కి ఉపాధి కలిగిందా లేకపోతే ఏమైనా బెనిఫిట్ ఉందా అని అంటే మాకు 300 కోట్లు మిగిలాయి గవర్నమెంట్కి అని చెప్పి అన్నారు. అయ్యా నాదెండ్ల మనోహర్ గారు, 300 కోట్లు కానీ మీరు మీ ప్రభుత్వం తరపు నుంచి మాకు 20,000 కుటుంబాలను నిలబెట్టేటట్టయితే 20 నెలల కాలంలో 20,000 కుటుంబాలు బతుకుండేవి. అదే 350 కోట్లతో ఒక రాత్రికి రాత్రి యోగాంధ్ర అని చెప్పేసి మీరు స్వాహా చేశారు. అది ఎంతవరకు తగునది? ఎంతసేపు మీరు ఒక ప్రత్యర్థులుగా లేకపోతే ఒక వైసీపీ ప్రభుత్వంలో ఉండే కార్యకర్తలుగా లేకపోతే ఒక జగన్మోహన్ రెడ్డి అనుచరులుగా మమ్మల్ని మీరు చూస్తున్నారు. మేము ఎప్పుడు కూడాను జగన్మోహన్ రెడ్డి దొరక లేకపోతే వైసీపీకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే రేషన్ ఇస్తామని కానీ మీ సేవ చేస్తామని కూడా ఎక్కడ కూడా మేము చేయలేదు. మేము బడుగు బలహీన వర్గాల నుంచి కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ప్రతి ఒక్క ఎండీ ఆపరేటర్కి కూడాను మా హక్కు అది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి మాకు ఇచ్చిన హక్కుని మీరు ఇప్పుడు ఏదో కొత్తగా మాకు దాన ధర్మం చేసినట్టుగా మేము వాళ్ళ వెహికల్ వాళ్ళకే ఇచ్చేస్తున్నాం, మేము వాళ్ళ వెహికల్ ఇచ్చాం కదా వాళ్ళు ఉపాధి చేసుకుంటారని చెప్తున్నారు. అది సబబు కాదు. అలాగే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడాను 18,500 కుటుంబాలు అంటే 1:3 or 4 వేసుకుంటే 1,00,000 మందిని మీరు మా పొట్టలు కొట్టినట్టుగానే మీరు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడి నుంచి ముగ్గురు లేదా నలుగురిని మాకు రోడ్డును పడేసేటట్టని ఇది మీకు ఎంతవరకు సబబు అని అడుగుతున్నా. ఇప్పుడు జనసేన, టీడీపీ అలాగే బీజేపీ కలిపి కూటమి ప్రభుత్వంతో ముందుకు వచ్చారు. యువతని ఎంతో ఉపాధి కల్పిస్తారు, 20 లక్షల కుటుంబాలకి అంటే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని మీరు చెప్తే ఎంతోమంది ఆశావాహులు యువతంతా కూడా మీ మాటలు నమ్మి మోసపోయారు. ఇప్పుడు మీరు వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ సంవత్సర కాలంలో ఉన్న ఉద్యోగాలను పీక్కుంటూ వస్తున్నారు, కానీ ఒకరికైనా ఉద్యోగం వేశారా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే కడుపు నిండా వాడు ఇంట్లో ఉంటాడు, కడుపు కాలేవాడు రోడ్డున పడతాడు. ఇప్పటి వరకు మేము ఏ రాజకీయ నాయకులతో కానీ లేకపోతే ఏ ప్రభుత్వానికి విమర్శించి అయితే మేము మాట్లాడలేదు. గత 2 నెలల కాలంగా కూడాను పస్తులుంటూ మేము అప్పులు చేసుకుంటూ ఈఎంఐలు కట్టలేక, ఇంటికి వచ్చేసరికి పొదుపులు కట్టలేక, లేకపోతే స్కూల్ ఫీజులు ఓపెన్ అయ్యి స్కూల్ ఫీజులు కట్టలేక నానా అవస్థలు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీని అంతటి కారణం మీరు కాదా? మీకు వాళ్ళ వెహికల్స్ వాళ్ళకి యూజ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నామని అన్నారు. ఎక్కడ ఇచ్చారు మా వెహికల్స్ మాకు యూజ్ చేసుకోవడానికి అవకాశం? ఇప్పుడు మాకు ఇచ్చిన ఏదైతే గవర్నమెంట్ సబ్సిడీ ఇంకా 20 నెలలు ఉందో 20 నెలల తాలూకు సబ్సిడీ అనేది క్లియరెన్స్ చేస్తే కానీ బ్యాంకర్స్ నుంచి మాకు క్లియరెన్స్ రాదు. ఆ వెహికల్ మేము అమ్ముకోవడానికి కూడా మాకు ఎటువంటిది కూడా వెసులుబాటు లేదు. అలాగే ఇప్పుడు మా వెహికల్స్ మాకు యూజ్ చేసుకునే అవకాశం ఇస్తామన్నారంటే అవి పెట్రోల్ వెహికల్స్, మొబైల్ క్యాంటీన్గా ఉన్నాయి, గూడ్స్ క్యారియర్గా మారలేదు. ఆ మొబైల్ క్యాంటీన్గా ఉన్న వెహికల్ కానీ మేము 30 కిలోమీటర్స్ దాటి కానీ మేము రోడ్డు మీదకి ఎక్కితే అదే బ్రేక్ ఇన్స్పెక్టర్ మాకు ఆపి దానికి 10,000 15,000 పెనాల్టీ వేస్తాడు. లేనప్పుడు అది ఇన్సూరెన్స్ పేపర్లో కూడాను మొబైల్ క్యాంటీన్గా ఉండడం వల్ల మా వల్ల ఎదుటి వాళ్ళకి డ్యామేజ్ అయినా లేకపోతే ఎదుటి వాళ్ళ వల్ల మా బండికి డ్యామేజ్ అయినా అది మా లైఫ్ని రిస్క్లో పెట్టుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. అలాగనే మా వెహికల్స్ ఎవరింట్లో వాళ్ళు పెట్టుకొని అప్పులు చేసుకుని బతకాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడాక ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే వాళ్ళకి ఉపాధి కల్పించే విధంగా ఉండాలి, కానీ కక్షపూరితంగా మాలాంటి వాళ్ళ మీద మీరు ప్రతాపం చూపించడం ఇది చాలా అన్యాయంగా మేము చేస్తున్నాం. అలాగే ఇప్పటి వరకు ఏవైతే ఈ 20,000 కుటుంబాలు ఉన్నాయో ఇంకా 20 నెలలు మాకు భవిష్యత్తు ఉంటుండగా ముందస్తుగా మాకు బయట తొలగించినందుకు మాకు ఖచ్చితంగా ప్రత్యామ్నాయం కలగాలి అని మేము ఈ 2 నెలల కాలంలో కూడాను రాష్ట్ర అంటే ఒక మండల ఎంఆర్ఓ దగ్గర నుంచి రాష్ట్ర కమిషనర్ దగ్గర వరకు కూడాను మా యూనియన్ తరఫున ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క మండలంలో స్టేట్ వైడ్గా కూడా మేము తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాం. కాబట్టి మీకు నా చావారేమో మేము న్యాయస్థానం ద్వారా తేల్చుకుంటాం, మీ వల్ల అయితే మాకు ఎటు జరగదు. వాళ్ళ వెహికల్స్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, వాళ్ళకి మేము క్లియర్ చేస్తాం అని చెప్పేసి ఎవరైతే చెప్పారో ఇదే కమిషనర్ గారు నాదెండ్ల మనోహర్ గారు చెప్పారో ఇప్పుడు ఏమైంది? అది మేము ఈఎంఐ టైం ఉంది కాబట్టి ఈఎంఐ టైం అయినంత వరకు కూడా మంత్లీలు కడతామంటే మీరు 20 నెలల వరకు మంత్లీలు కడతామంటే 20 నెలల వరకు మాకు జీతభత్యాలు కూడా ఇవ్వాలి. మీరు మా వెహికల్స్ ఎందుకు తొలగించినట్టు? ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని తెలిసేటప్పుడు మా ఉపాధి మేము పడుతున్నప్పుడు మీరు మాకు ఇంట్లో కూర్చుని పెట్టి ఇవ్వడం లేదు కదా. ఒక ఎండి ఆపరేటర్ ముగ్గురు లేదా నలుగురు చేసే డీలర్లు చేసే పని మేము చేస్తున్నాం. 32,000 డిపోలు చేసే పని 9,260 మంది ఎండి ఆపరేటర్లు మేము చేస్తున్నాం. మేము పని చేసి పెడుతుంటే కదా మాకు జీతభత్యాలు ఇచ్చారు, మాకు ఇంట్లో కూర్చుని పెట్టి ఇవ్వలేదు కదా. అలాంటప్పుడు మీరు మమ్మల్ని తొలగించేసి మేము 20 నెలల వరకు మేము ఈఎంఐ రూపంలో కడతాము, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అని అంటే మీరు ఏ ఉద్దేశంతో మమ్మల్ని తొలగించారు? ఇది ఖచ్చితంగా కక్షపూరితంగానే చేశారు. మాకు ఏ రాజకీయ పార్టీలతో కూడా మీరు ముడిపెట్టడం అనేది కరెక్ట్ కాదు. కాకపోతే మీరు ఏదైతే రాజకీయ పార్టీలు వీళ్ళు ఫలానా పార్టీ తాలూకు మనుషులు వాళ్ళ వ్యవస్థలో ఉండకూడదని మీరు ముద్రించి మమ్మల్ని తీశారో మీకు మీరు ప్రత్యర్థులుగా మార్చుకునే పరిస్థితి అయితే ఏర్పడింది. ఖచ్చితంగా మేము ఇక్కడ అదే పరిస్థితుల్లో కూడా మేము ముందుకు కొనసాగుతాం. మాకని ఇప్పటికి కూడా ప్రభుత్వం న్యాయం చేయకపోతే మీ గవర్నమెంట్ వచ్చాక జూనియర్ డాక్టర్స్ అవ్వచ్చు, లేకపోతే ఏదైతే వైన్ షాపుల్లో పనిచేసే వర్కర్స్ అవ్వచ్చు, లేకపోతే ఎండి ఆపరేటర్స్ అవ్వచ్చు, లేకపోతే 3 లక్షల మంది వాలంటీర్లు అవ్వచ్చు, ఎంతమంది అయితే మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధులు కోల్పోయారో ప్రతి ఒక్కరిని మేము కలుపుకుంటూ పోతూ వారు వారి కుటుంబాలతో కలిపి మేము ముందుకు న్యాయ పోరాటానికి కూడా వెళ్తామనేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆపరేటర్ల తరఫున మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ఎండి ఆపరేటర్స్ అసోసియేషన్ కోశాధికారి, అలాగే గుంటూరు జిల్లా ప్రెసిడెంట్.
మా సోదరులు చెప్పారు. అయితే విషయం ఏంటంటే గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి 20,000 మంది కుటుంబాలు అనేది రోడ్డున పడటం జరిగింది. వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏం చూపించలేదు. 18వ తారీఖు వరకు మా చేత పనులు చేయించుకున్నారు. 20వ తారీఖు క్యాబినెట్ మీటింగ్లో మిమ్మల్ని తీసేస్తున్నామని చెప్పారు. అలాగే తీసుకెళ్ళి 1వ తారీఖున డీలర్కి తీసుకెళ్లి విధులు చేతిలో పెట్టారు. మాకు ఎటువంటి కాంపన్సేషన్ ఇవ్వకుండా, ముందస్తు సమాచారం లేకుండా మా యొక్క వెహికల్స్ మొబైల్ క్యాంటీన్గా ఉన్నవి. మేము రోడ్డు మీద తిరగాలంటే మాకు అవి గూడ్స్ వెహికల్గా మార్చాలి. అవి మార్చకుండా ఇప్పుడు 2 నెలల కాలం అయింది. ఈ గూడ్స్ వెహికల్గా తిప్పుకోలేక, మాకు ఇంట్లో ఈఎంఐలు కట్టుకోలేక, పిల్లల్ని చదివించుకోలేక, స్కూల్కి ఫీజులు కట్టుకోలేక అందరి పరిస్థితి రోడ్డు పడే పరిస్థితి వచ్చింది. దీనికి మాత్రం మీరే జవాబు చెప్పాలి. మరీ ముఖ్యంగా ఎంతో ప్రత్యేకాత్మకంగా కూటమి ప్రభుత్వం డీలర్ వ్యవస్థను తీసుకొచ్చి డీలర్లతో న్యాయం జరుగుతుంది, డీలర్లే మంచి ఇది అందరికీ న్యాయం చేస్తారని డీలర్ వ్యవస్థను తీసుకొచ్చారు. నేను మా యొక్క ఎండి వ్యవస్థ వచ్చి 4.5 ఏళ్ల కాలం అయింది. 52 నెలల కాలం మేము ఖచ్చితంగా పనిచేశాము. ఈ 52 నెలల కాలంలో ప్రతి ఎండి ఆపరేటర్ ఎంత డిస్ట్రిబ్యూషన్ చేశాడు, ప్రతి నెలకి ఎంత పర్సెంటేజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి. ఈ డీలర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డీలర్ల ద్వారా ఎంత పర్సెంటేజ్ అనేది ప్రజలకు బియ్యం ఇచ్చారనేది అది మీ మనసాక్షికే వదిలేస్తున్నాను. మేము ఉన్నప్పుడు ఎండి ఆపరేటర్లు 96% అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఇంటింటికి తీసుకెళ్ళి మేము రేషన్ అనేది ఖచ్చితంగా అందించాము. లాస్ట్ మంత్ అంతకుముందు నెల ఈ 2 నెలల్లో 68%, 72% లోపు మాత్రమే పర్సెంటేజ్ వచ్చింది. మరి 20% ప్రజలు అనేది బియ్యం తీసుకోలేకపోయారు. అది ఎందువల్ల తీసుకోలేకపోయారు అనేది అది మీకు విజ్ఞప్తిగా వదిలేస్తున్నాను. కానీ ఎంతమందిని రోడ్డు మీద పడేయడం అనేది మంచి విషయం కాదు. అది మీకు ఖచ్చితంగా ప్రత్యర్థిగా ఖచ్చితంగా తిరిగి అనేది ఖచ్చితంగా వస్తుంది. అలాగే మా విషయాల గురించి మాకున్న అగ్రిమెంట్ కాల ప్రకారం మా యొక్క యూనియన్ తరఫున మా యొక్క ఎండి ఆపరేటర్లకి ఏ విధంగా న్యాయం చేసుకోవాలన్న
ఏమైనా స్లోగన్స్ ఏమైనా ఇస్తారా? ఏమన్నా?
ఎండి ఆపరేటర్స్ ఐక్యత, ఎండి ఆపరేటర్స్ ఐక్యత, ఎండి ఆపరేటర్స్ ఐక్యత, ఎండి.